శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము Aranya kanda 13వ సర్గ. అగస్త్య మహర్షి సీతాసాధ్వి యొక్క ఔన్నత్యమును ప్రశంసించుట, శ్రీరాముని కోరికపై ఆ మహాముని పంచవటి వారికి నివాసయోగ్యము అని తెలుపుట, వారు అచ్చటికి బయలుదేరుట. ఓ రామలక్ష్మణులారా, మీకు శుభమగుగాక. మీ ఎడ నేను ప్రసన్నుడనైతిని. నాపై గల ఆదరాభిమానములతో మీరు సీతాదేవితో కూడి ఇచ్చటికి విచ్చేసినందులకు నేను ఎంతయో సంతసించుచున్నాను. అడవి బాటల్లో పలు శ్రమల కొర్చి చాలా దూరము ప్రయాణం చేసి ఉన్నందున మీరు మిక్కిలి అలసి ఉంటిరి. ఆ మార్గాయాసం మిమ్ము మిగులు బాధించుచుండవచ్చును. జనక మహారాజు యొక్క కూతురైన సీతాదేవియు తన అలసట తీర్చుకొనుటకై విశ్రాంతిని కోరుకొనుచున్నట్లు కనపడుచున్నది. సుకుమారి యొక్క శ్రీ జానకి ఇదివరలో ఖేదమను మాటయే ఎరుగదు. వనవాస జీవితము పెక్కు కష్టములతో కూడుకున్నని తెలిసియు భర్తపై గల ప్రేమానురాగముల కారణముగా ఆమె ఇటు వచ్చినది. ఓ రామ, కష్టములతో కూడిన ఈ వనవాసమునకు నిన్ను అనుసరించి వచ్చుట ఈమె చేసిన ఒక సాహస కృత్యము. కావున ఈమె ఎల్లప్పుడూ సంతోషముగా ఉండునట్లు చూడుము. ఓ రఘువర, భర్త తనకు అనుకూలముగా నున్నప్పుడు స్త్రీ ఆయనపై ప్రేమానురాగములను ప్రదర్శించుచుండును. పతి దురవస్థల పాలైనప్పుడు స్త్రీ అతనిని త్యజించుచుండును. సృష్టి ప్రారంభం నుండి ఇది స్త్రీలకు సహజ లక్షణము. స్త్రీలు విద్యుత్తు వలె చంచల చిత్తము గలవారు, శస్త్రముల వలె తీవ్ర స్వభావములు గలవారు, గరుడుని వలె వాయువు వలె వేగధోరణి కలిగి ఉందరు. అనగా ముందు వెనక ఆలోచింపక తొందరపాటుతో వ్యవహరించుచుందురు. కానీ నీ భార్యకు సీతాదేవిలో మాత్రము ఈ దోషములెవ్వీను మచ్చుకైనను కానరావు. ఈ జానకి అరుంధతి వలె పరమసాధ్వి, అందువలన ఈమె కడు పూజ్యురాలు. శత్రు సంహార కుశలుడైన ఓ రామ, నీవు నీ భార్యకు వైదేహితో తమ్ముడగు లక్ష్మణునితో కూడి ఇచ్చటికి వచ్చుట వలన ఈ ఆశ్రమము పునీతమైనది, మిగులు శోభితమైనది. నీవు అడిగిన ప్రదేశములన్నీను పవిత్రములగుచుండును, ధన్యత చెందుచుండును. నీ పాదస్పర్శ మహిమ అట్టిది కనుక నీవు ఇచ్చటనే నివసింపుము. అగస్త్య మహర్షి ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు అంజలి ఘటించిన వాడై అగ్ని తేజస్సుతో భాసిల్లుచున్న ఆ మునితో వినమ్రముగా ఇట్లు నుడివెను. ఓ మునీశ్వర, మా ముగ్గురి యొక్క గుణములకు ఎంతయో తృప్తిపడి వరములను ప్రసాదించి మమ్ము అనుగ్రహించితివి. నేనెంతయో ధన్యుడను. అయితే ఓ మహాత్మా, జల సమృద్ధియు అన్ని విధములుగా అనువగు వనములు గల ప్రదేశమును నాకు తెలుపుడు. అచ్చట ఒక ఆశ్రమమును నిర్మించుకొని ప్రశాంతముగా హాయిగా నివసింతుము. శ్రీరాముడు పలికిన వినమ్ర వచనములను వినిన అనంతరము ప్రతిభాశాలియు ధర్మాత్ముడునైన అగస్త్యముని మునుముందు రఘువరుడు నిర్వహింపవలసిన కార్యములకు అనుకూలమైన ప్రదేశమును గూర్చి క్షణకాలము ధ్యానమగ్నుడై ఆలోచించి నిశ్చయబుద్ధితో ఇట్లనెను.
నాయనా రామ, ఇచ్చటికి 2 యోజనముల దూరమున పంచవటి అని ఒక ప్రసిద్ధ ప్రదేశము కలదు. అచ్చట ఫలమూలములకును జలములకును కొదవలేదు. అది అన్ని విధములుగా మీకు వనవాసమునకు అనువైన ప్రదేశము. అది లేళ్ల గుంపుల సంచారములతో మనోహరముగా నుండును. కనుక నీవు సీతాలక్ష్మణ సమేతుడివై అచ్చటికి వెళ్ళుము. ఆశ్రమమును నిర్మించుకొనుము. తండ్రి ఆజ్ఞానుసారము నీ వనవాస జీవితమును హాయిగా నడుపుము. ఓ రఘురామ, దశరథ మహారాజు నీకు ఆదేశించిన 14 సంవత్సరముల వనవాస కాలములో చాలా వరకు గడిచిపోయినది. ఓ కాకుత్స, నీ ప్రతిజ్ఞ నెరవేర్చుకుని కోసల రాజ్యమును సుఖముగా పాలింపగలవు. ఓ రఘువర, నిజముగా నీ తండ్రి అయిన దశరథ మహారాజు ధన్యుడు. ఏలననా పూరుడు తన తండ్రి అయిన యయాతిని నీ వలె జ్యేష్ఠపుత్రుడైన నీవు నీ తండ్రి అయిన దశరథ మహారాజును తరింపజేసితివి. రామ, నీ తండ్రి అయిన దశరథుడు నాకు మిత్రుడగుట వలనను నా తప ప్రభావము చేతను నీ యొక్క ఈ వృత్తాంతమును నేను పూర్తిగా ఎరుంగుదును. నా తపశ్శక్తి చేత నీ హృదయమునందలి అభిప్రాయమును నేను తెలుసుకుంటుని. మాతో కూడి ఈ ఆశ్రమం నివసించో నీ ఉనికిని గూర్చి ఎల్లరికూ తెలిసిపోవును. అందువల్ల నీవు పంచవటిలో ఉండుటయే యుక్తమని నేను తలంచుచున్నాను. ఓ రఘువర, ఆ పంచవటి ప్రదేశం మిక్కిలి మెచ్చుకొనదగినంతగా ఎంతయో మనోహరముగా ఉండును. అచ్చట సీతాదేవియు హాయిగా ఉండగలదు. అది ఇచ్చటికి ఎంతో దూరమున లేదు. గోదావరి నదీ తీరమున గల ఆ ప్రదేశము కందమూల ఫలములతో సుప్రసన్నమైనది. అది వివిధములగు పక్షులకు ఆలవాలము. పవిత్రమైన ఆ పంచవటి జనసంచారం లేక ప్రశాంతముగా నుండును. మనోజ్ఞమైన ఆ ప్రదేశము సీతాదేవి వ్యవహరించుటకు మిగులు అనువైనది. ఓ రామ, సకల ప్రాణులను సంరక్షించుటలో సమర్థుడవైన నీవు సీతాలక్ష్మణ సహితుడవై పంచవటి యందు నివసించుచో తాపసులను బావుగా కాపాడుచుండగలవు. ఓ మహావీర, అదిగో అచ్చట దట్టమైన ఒక ఇప్ప చెట్ల వనము కనపడుచున్నది. అచ్చట నుండి ఉత్తర దిశగా మర్రి చెట్టునకు అభిముఖముగా వెళ్ళినచో ఒక పర్వతము వచ్చును. దానికి సమీపమునందే పంచవటి అను సుప్రసిద్ధ ప్రదేశము కలదు. ఆ వనము ఎల్లవేళల ఎందును పుష్పశోభలతో విలసిల్లుచుండును. శ్రీరాముడు అగస్త్యముని సూచనలను గమనించిన పిదప లక్ష్మణ సహితుడై సత్యవచనుడైన ఆ మహర్షిని సత్కరించి తన ప్రయాణమునకు అనుమతిని కోరెను. ఆ మహాముని అనుమతించిన పిమ్మట సీతారామ లక్ష్మణులు అగస్త్య మహర్షికి పాదాభివందనమనర్చి ఆ ఆశ్రమము నుండి పంచవటికి బయలుదేరిరి. యుద్ధరంగమున నిర్భయముగా నిలిచి రాజకుమారులైన ఆ రామలక్ష్మణులు ధనస్సులను తూణీరములను ధరించి సావధానులై మహర్షి తెలిపిన మార్గమున పయనించి పంచవటికి బయలుదేరిరి. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందరి అరణ్యకాండనందు 13వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 14వ సర్గ. పంచవటికి వెళ్ళుచో దారిలో శ్రీరాముడు జటాయువును కలియుట, అతడు తన వంశమును గూర్చి తెలుపుచో ప్రసంగవశమైన సకల ప్రాణుల ఉత్పత్తిని గూర్చి వివరించుట, సీతారామ లక్ష్మణులు పంచవటిలో ప్రవేశించుట.
శ్రీరాముడు పంచవటికి పయనించుచో దారిలో ఒక గ్రద్దను చూసెను. దాని శరీరము దృఢమైనది. అది శత్రువులకు భయమును గొల్పునట్టి పరాక్రమము గలది. మహాత్ములైన ఆ రామలక్ష్మణులు మర్రి చెట్టు పైన ఆ గ్రద్దను చూసి అది పక్షి ఆకారమును దాల్చిన రాక్షసుడిని భావించి ఎవరు నువ్వు అని ప్రశ్నించిరి. అప్పుడు ఆ పక్షి తన మృదు మధుర వచనములతో వారికి తృప్తిని గూర్చుచో, నాయనా, నన్ను మీ తండ్రి యొక్క మిత్రునిగా ఎరుంగము. ఆ గృధ్రరాజు తన తండ్రి యొక్క మిత్రుని తెలియగానే శ్రీరాముడు అతనిని పూజించెను. పిమ్మట అతడు నీ వంశము యొక్క పుట్టు పూర్వోత్తములెవ్వి, నీ పేరేమి అని అడిగెను. అంతటా ఆ గృహము శ్రీరాముని పలుకులను విని తన వంశము గుర్చియు తనను గురించియు తెలుపబోవుచు ప్రసంగవశమున సకల ప్రాణుల ఉత్పత్తిని గుర్చి ఆయనకు ఇట్లు వివరించెను. ఓ మహాబాహు రాఘవ, పూర్వకాలమున గల ప్రజాపతులందరినీ గుర్చి ప్రారంభము నుండి తెలిపెదను, సావధానుడివై వినుము. ప్రజాపతులలో మొట్టమొదటి వాడు కర్దముడు. వరుసగా విక్రీతుడు, శేషుడు, సంశ్రయుడు, పరాక్రమశాలైన బహుపుత్రుడు, స్థాణువు, మరీచి, అత్రి, మహాబలశాలైన క్రతువు, పులహుడు, దక్షుడు, వివస్వంతుడు, మహత్తేజశాలైన అరిష్టనేమి అను నామాంతరము గల కశ్యపుడు, పులస్త్యుడు, అంగీరసుడు, ప్రచేతనుడు అను 15 మందియు తక్కిన ప్రజాపతులు. వీరిలో కశ్యపుడు చివరివాడు. చక్కని పేరు ప్రతిష్టలు గల ఓ రామ, దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెలు 60 మంది. వారు మిగుల విఖ్యాతి గన్నవారు. వారిలో అదితి, దితి, ధనువు, కాళిక, తామ్ర, క్రోధవశ, మనువు, అనల అను 8 మంది సుందరీమణులను కశ్యపుడు వివాహమాడెను. కశ్యపుడు మిగుల సంతుష్టుడై తన 8 మంది భార్యలతో నాతో సమానులై ముల్లోకములను ఏలగలిగిన పుత్రులను పొందురుగాక అని పలికెను. మిగుల బాహుబలము గల పురుషోత్తముడవైన ఓ రామ, అతిథి, దితి, కాళిక, తనువు అను నలుగురు కశ్యపుని మాటపై మనస్సు నిలిపిరి. మిగిలిన నలుగురును ఆయన వచనములను పట్టించుకొనలేదు. ఓ అరిసోదన, అదితియందు 12 ఆదిత్యులు, అష్టవసువులు, 11 రుద్రులు, ఇరువురు అశ్విని దేవతలు, మొత్తం 33 మంది దేవతలు జన్మించిరి. నాయనా రామ, ద్వితీయందు జన్మించిన వారు దైత్యులు. వారు మిగుల ప్రసిద్ధులు. పూర్వం వనములతోడను సముద్రములతోడను సుసంపన్నమై ఉన్న ఈ వసుంధరపై దేవతలకును దైత్యులకును అధికారము ఉండెను. ధనువునందు పుట్టినవాడు అశ్వగ్రీవుడు, నరకుడు, కాలకుడు అనువారు కాళిక యొక్క పుత్రులు. తామ్రయను నామె క్రౌంచి, భాసి, శ్వేని, ధృతరాష్ట్రి, సుఖి అను 5 మంది కుమార్తెలకు జన్మనిచ్చెను. వారు లోకప్రసిద్ధికెక్కిరి. వారిలో క్రౌంచి గ్రొడ్లగూబలకును, భాసి నీటి కాకులకును కోళ్లకును, శ్వేని చక్కని తేజస్సు గల డేగలకును గ్రద్దలకును జన్మనిచ్చిరి. ఓ రామ, సావధానముగా వినుము. ధృతరాష్ట్రి యందు హంసలు, కలహంసలు, చక్రవాకములు జన్మించెను. సుఖి యందు నత పుట్టెను. నత కుమార్తె వినత.
కశ్యపుని సతి అయిన క్రోధవశయందు మృగి, మృగమంద, హరి, భద్రమద, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సర్వశుభ లక్షణములు గల సురస, కద్రుక అను 10 మంది జన్మించిరి. ఓ పురుషోత్తమ, మృగములన్నీను మృగి యొక్క సంతానము. ఎలుకబంట్లు, సౌరపు మెకములు, చమురీ మృగములు మృగమంద యొక్క సంతానము. హరియను నామె యొక్క సంతానము సింహములు, వేగములు గల వానరములు. భద్రమద ఇరావతిను సుతునిగనెను. గజాయుధములకు ప్రభువైన ఐరావతము ఇరావతి యొక్క సంతానము. కశ్యపుని భార్య అయిన మాతంగి అను నామె యొక్క సంతానము ఏనుగులు. ఓ రామ, కొండముచ్చులు, వ్యాఘ్రములు శార్దూలి అను నామె యొక్క సంతానము. శ్వేత అను నామె దిగ్గజములకు జన్మనిచ్చెను. ఓ రామ, శ్రద్ధగా ఆలకింపము. సురభి అను నామెకు రోహిణి, గంధర్వి అను ఇరువురు కుమార్తెలు కలిగిరి. వారు చక్కని పేరు ప్రతిష్టలను పొందిరి. గోవులన్నీను రోహిణి యొక్క సంతానము. గంధర్వి సంతానము అశ్వములు. నాగుల యొక్క తల్లి సురస. కద్రువ యొక్క సంతానము సర్పములు. కశ్యపుని భార్య అయిన మనువు అను నామ ఎందు కలిగిన వారే మానవులు. వీరు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులను వర్ణములతో సుప్రసిద్ధులు. మధుర ఫలములతో కూడిన వృక్షములన్నీను ఆనల యొక్క సంతానము. సుఖి యొక్క మనువరాలు వినత, సురస సోదరి కద్రువ. కద్రువ యొక్క తనయుడు ఆదిశేషుడు. అతడు తన 1000 పడకలతో భూభారమును మోయించుచుండును. వినతకు అరుణుడు, గరుడు అను ఇరువురు పుత్రులు కలిగిరి. నేను మా అన్నయ్యైన సంపాతి అను అరుణుని కుమారులము. నా పేరు జటాయువు, మా తల్లి పేరు శ్యేని. అనగా నేను జటాయువు, శ్యేని అరుణుల కుమారుడను. నీవు సమ్మతించినచో మీ నివాస స్థలమును రక్షించుటకు తోడ్పడుచుందును. నాయనా, ఇది దట్టమైన కీకారణ్యము. క్రూర మృగములు, దుష్ట రాక్షసులు ఈ ప్రదేశం సంచరించుచుండును. నీవును లక్ష్మణుడును మీ కుటీరమునకు దూరముగా వెళ్ళినప్పుడు సీతాదేవిని నేను రక్షించుచుందును. అంతట రఘువరుడు ఆ జటాయువును పూజించి సంతోషముతో కౌగిలించుకుని నమస్కరించెను. సూక్ష్మబుద్ధి అయిన శ్రీరాముడు పదే పదే జటాయువు చేసిన ప్రస్తావనను బట్టి అతడు తన తండ్రికి ఆత్మీయ మిత్రుడిని గ్రహించెను. సీతా లక్ష్మణ సహితుడైన శ్రీరాముడు పంచవటికి ఏగెను. అతడు సీతాదేవి యొక్క రక్షణ బాధ్యతను మిగుల బలశాలి అయిన జటాయునకు అప్పగించెను. పిదప అగ్ని మిడతలను వలె రఘురాముడు శత్రువులను నిర్మూలింపదలంచెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అరణ్యకాండనందు 14వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.